ఇవాళనే చూసిన ఇంకా మీ ఎమ్మెల్యే ఎవరు? మీ ఎమ్మెల్యే ఇక్కడ మీ ఎమ్మెల్యే ఎవరు? ramulu naik గారు. మళ్ళీ ఎన్నికలై కొత్త ఎమ్మెల్యే వచ్చేంత వరకు ramulu నాయకే ఎమ్మెల్యే. కానీ పాపం ఇలా స్టేట్మెంట్ ఇచ్చిండు, ఇంకా నా ఎమ్మెల్యే పదవి పోకముందే కేసీఆర్ నన్ను గడ్డి పోసలాగా తీసేస్తున్నాడు అని చెప్పి మాట్లాడండి. ఇవాళ తాను సూచించిన ప్రజలకు బీసీ బంధు ఇవ్వకుండా, తాను సూచించిన దళితులకి దళిత బంధు ఇవ్వకుండా ఇవాళ ఎవరు చెప్తే ఇచ్చిండో మంత్రి గారు, ఎవరు చెప్తే ఇస్తాడో ముఖ్యమంత్రి గారు అని చెప్పి పాపం కన్నీళ్లు పెట్టినట్టుగా ఇవాళ పేపర్లో వచ్చింది. ఇంతకుముందు తమ్ముడు ఆర్పి నాయక్, బీపీ నాయక, అరే పదవి ఎంత గొప్పది అన్నది ముఖ్యం కాదు, నీ ఆత్మగౌరవం ఉందా లేదా ముఖ్యమని చెప్పింది తమ్ముడు ramulu naik. ramulu naik ఒక గిరిజన ఎమ్మెల్యే కాబట్టి, ramulu naik ఒక పేదవాడు కాబట్టి, ramulu naik నోట్ల నాలుక లేక ఉన్నాడు కాబట్టి, ramulu naik వేరే క్యాండిడేట్ని అనౌన్స్ చేసినప్పటికి కూడా నేను కేసీఆర్కే లాయల్గా ఉంటా అని చెప్పి ప్రకటించండి కాబట్టి ఇవాళ ఇంత అవమానానికి గురవుతాడు ramulu naik. కానీ ఇంకొక మాట, ఈయనకంటే ముందు లాల్ మదన్ లాల్, మేమిద్దరం ఆనాడు హాస్టల్లో కలిసి చదువుకున్న వాళ్ళం మేము. మదన్ లాల్, ఈ మదన్ లాల్ ఓడిపోయిన తర్వాత ramulu naik party తీసుకొచ్చిండు. పార్టీలు తీసుకొచ్చిన తర్వాత అదే మదన్ లాల్ పాపం అనేక సార్లు బాధపడ్డాడు. అన్న, గెలుపు ఓటములు సహజం, ఎవరైనా గెలవచ్చు, ఎవరైనా ఓడిపోవచ్చు, కానీ గెలిచినా ఓడినా నేను పార్టీని పట్టుకొని పనిచేస్తున్నా, కానీ ప్రగతి భవన్ గేటు కాడి కూడా రాణిస్తలేనని చెప్పి అనేక సార్లు నూర్చూచిన బిడ్డ మదన్ లాల్. మదన్ లాల్ అయినా, రాములు నాయకైనా, ఇంకో నాయకైనా, ఇంకో రాతోడైనా కేసీఆర్ దొర దగ్గర, కేసీఆర్ రాజు దగ్గర అందరూ జీతగాళ్ళే అనేటువంటి భావన మర్చిపోవద్దు.